అందరికీ ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి మా ఇంకో కోడి అయితే పిల్లలు చేసింది. ఈరోజే దింపుతున్నాను. ఇది పగిలిపోయింది అనమాట, తీసుకొస్తుంటే కింద పడిపోయి పగిలిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పిల్లలు ఎన్ని పిల్లలు చేసిందో చూడండి. సోళ్ళు అయితే ఇక్కడ మేత వేసాను, మెరుపులు అయితే పిల్లలు తినలేవు కాబట్టి సోళ్ళు వేసాను ఫ్రెండ్స్. చూడండి ఈ చిన్న పిల్లలు అయితే పారిపోతున్నాయి దిక్కుండా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, రెండు పెట్టెల్ని 4 రోజులు గ్యాప్తో వేసాను, అందుకే అది మొన్న 4 రోజులు ముందు దిగింది, ఇదేమో ఈ రోజు దిగింది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎన్ని బాగున్నాయో.
ఏంది?
ఇదిగోండి ఈ పిల్ల అయితే ఇంకా ఆరలేదు, ఇక్కడ పెట్టేస్తే ఆరిపోతుంది. ఈ 3 గుడ్లు అయితే అల్లిపోయినాయి ఫ్రెండ్స్, పడేసేస్తాను. పిల్లలు లేవన్నమాట, ఇవి మురిగిపోయినాయి గుడ్లు. 11 గుడ్లు వేసాను ఫ్రెండ్స్, ఒక గుడ్డు అయితే పోయింది, పగిలిపోయింది. 3 గుడ్లు అయితే అల్లిపోయినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేత అయితే ఇంకా తినట్లేదు, కానీ ముద్దు ముద్దుగా పిల్లలు చాలా బాగున్నాయి అన్నమాట. మా కోడి పిల్లలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మరి గాబేసేద్దాం. ఇక్కడ పెట్టి గాబేసేద్దాం. గాబులో పైకి.
జూమ్ చేయి కనబడతలే.